అది 1951వ సంవత్సరం. NTR గారు హీరోగా, ఎస్వీఆర్ గారు విలన్గా కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో పాతాళ భైరవి అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాతోనే తెలుగు సినీ ఇండస్ట్రీకి ఓ మాస్ హీరో దొరికాడు. ఆ సినిమాతోనే తెలుగు సినీ ఇండస్ట్రీకి ఓ విలక్షణ నటుడు, విలనిజాన్ని అవలీలగా పండించే ప్రతినాయకుడు దొరికాడు. ఇక అదే సినిమాతోనే ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించే హాస్య నటుడు కూడా తెలుగు సినీ ఇండస్ట్రీకి లభించాడు. ఆయనే Padmanabham గారు. ఆ సినిమాలోనే సదాజప అంటూ ఓ వింత పేరుతో ఎస్వీఆర్ గారు పిలవగానే ఓయ్ గురు అంటూ విలక్షణమైన గొంతుతో పలికి ప్రేక్షకులకు నవ్వుల విందును చేశారు Padmanabham గారు. ఈ తరం వాళ్లకు కామెడీ అనే పదానికి అసలు సిసలు అర్థం తెలియాలంటే Padmanabham గారి సినిమాలను చూస్తేనే అర్థమవుతుంది. వెకిలితనం లేని హాస్యం మన Padmanabham గారి సొంతం. 1931వ సంవత్సరం ఆగస్టు 20వ తారీఖున జన్మించిన Padmanabham గారు చివరి రోజుల్లో అసలు ఎలా మరణించారు? కన్న కొడుకు చేసిన మోసం వల్లే ఆయన ఎలా తనువు చాలించాల్సి వచ్చింది? NTR, ANR వంటి హీరోల వల్లే తెలుగు సినీ ఇండస్ట్రీ బలహీనపడింది అని ఆయన చివరి రోజుల్లో ఎందుకు అన్నారు? ఒకప్పటి సినిమాలకు సెన్సార్ ఎలా ఉండేది? ఆ తర్వాతి రోజుల్లో సెన్సార్ ఎలా మారిపోయింది? ఆధునిక సినిమా పోకడలపై ఆ రోజుల్లోనే Padmanabham గారు అన్న మాటలేంటి వంటి వివరాలను ఆయన బయోగ్రఫీలో ఈ వీడియోలో ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. కడప జిల్లా పులివెందుల తాలూకా సింహాద్రిపురం మా స్వగ్రామం. కరణం బసవరాజు వెంకటశేషయ్య గారు మా తండ్రి. అమ్మ పేరు శాంతమ్మ. చిన్నప్పుడు చదువు మీద నాకు అంతగా ఆసక్తి లేదు. చదువు మీద కంటే గ్రామఫోను పాటల మీదే నా ధ్యాసంతా. ఆ పాటలు వినడం, పాడటం, టెంట్ సినిమాలకు వెళ్ళడం ఇదే నా వ్యాపకం. అప్పట్లో వేమూరి గగ్గయ్య గారి పాటలు, పద్యాలు నన్ను బాగా ఆకట్టుకున్నాయి. వారిని ఎక్కువగా అనుకరించేవాడిని. ఆ విధంగా సింహాద్రిలో అతి కష్టం మీద 5వ తరగతి వరకు స్కూల్ చదువు కొనసాగింది. ఆ పై చదువుల కోసం ప్రొద్దుటూరు వచ్చాను. అక్కడ కూడా చదువు కొనసాగలేదు. నా 6వ ఏటే చింతామణిలో శ్రీకృష్ణుడిగా వేషం వేశాను. దాంతో చదువుకు స్వస్తి, నాటకాల పట్ల ఆసక్తి పెంచుకున్నాను. 1943లో మా చిన్నాయన సుదర్శన్తో కలిసి మద్రాసుకు వచ్చాను. మద్రాసులో నాకు మొట్టమొదటి షెల్టర్ కన్నాంబ గారు ఇచ్చారు. వారి రాజరాజేశ్వరి ఫిల్మ్ కంపెనీలో చేరి పాదుకా పట్టాభిషేకం సినిమాలో కోరస్ సాంగు పాడారు. అదే నా సినిమా రంగ ప్రవేశానికి నాంది. అందులో నాగయ్య, కన్నాంబ ప్రధాన పాత్రధారులు. అయితే ముఖానికి రంగు పూసుకుని మొట్టమొదటిసారిగా సినిమాలో నటించడం 1944లోనే. మాయాలోకం అనే సినిమాలో చిన్న రాజకుమారుడిగా నటించాను. సారథి ఫిల్మ్స్ గాలి పెంచల నరసింహరావు గారు దీనికి సంగీతం అందించారు. గోడవల్లి రామబ్రహ్మం గారు దర్శకత్వం. Govindarajula Subbarao, CSR Anjaneyulu, Kannamba, TG Kamala, Shanthakumari, radio Bhanumathi, Kannada MV Rajamma గారు తారాగణం. నా రెండవ చలనచిత్రం త్యాగయ్య. ఇందులో నాగయ్య శిష్యుడిగా వేశాను. మూడవది ముగ్గురు మరాఠీలు. తర్వాత యోగి వేమన. ఇలా కాస్త కాస్త సినిమా నట జీవితంలో స్థిరపడుతూ నారద నారది, భక్త సిరియాళ చేశాను. 1947లో సదాశివ బ్రహ్మం స్క్రీన్ ప్లే దర్శకత్వంలో రాధిక సినిమాలో చేశాను. Are Balasaraswathi heroine.
1949లో విజయవారి షావుకారులో నటించాను. ఎల్వి ప్రసాద్ గారి డైరెక్షన్, నాగిరెడ్డి చక్రపాణి నిర్మాతలు. షావుకారు జానకికి ఫస్ట్ పిక్చర్ అదే. NTR, గోవిందరాజులు, శాంతకుమారి, జోగారావు, సీత, శివరావు, బాలకృష్ణ తారాగణం. అయితే 1950లో విడుదలైన విజయవారి పాతాళ భైరవిలో నేపాల మాంత్రికుడి శిష్యుడి పాత్రతో నాకు మంచి పేరు వచ్చింది. అదే నాకు టర్నింగ్ పాయింట్. దాంతో 3 ఏళ్ల పాటు విజయ సంస్థలో పర్మనెంట్ ఆర్టిస్టుగాను, ఫుల్ ఫ్లెడ్జ్డ్ సినిమా నటుడిగాను పనిచేస్తూ వచ్చాను. ఆ తర్వాత అదే బ్యానర్ మీద పెళ్లి చేసి చూడు, చంద్రహారం సినిమాల్లో నటించాను. ఆ రెండు చిత్రాలు తమిళంలోనూ వచ్చాయి. 1954లో శ్రీకాళహస్తి మహాత్యం, సుందర్లాల్ నహతా గారి చిత్రం సతీ అనసూయ, శ్రీకృష్ణ లీలలు, సతీ సుకన్య, కృష్ణ ప్రేమలలో నారదుడు వేషం వేసిన నేను కార్తవరాయన్ కథలో కామెడీ విలంగాను నటించాను. ఇందులో NTR, సావిత్రి, కన్నాంబ, ఈవి సరోజ నటించారు. బాలకృష్ణకు అసిస్టెంట్ పాత్ర నాది. ఆ తర్వాత పాండురంగ మహత్యం, జయసింహ, వెలుగు నీడలో నటించిన నేను 1960లో భార్యాభర్తలలో సినిమా రంగంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కమెడియన్గా సెటిల్ అయ్యాను. ఆ తర్వాత వచ్చిన ఇద్దరు మిత్రులు, పూలరంగడు, కులగోత్రాలు, వాగ్దానంలో కూడా కమెడియన్గా నాకు మంచి పేరు తెచ్చాయి. 1964లో మా సొంత banner Rekha and Murali productions కింద తొలి చిత్రం దేవతలో చేశాను. ఆ బ్యానర్ కిందే పొట్టి ప్లీడరు, శ్రీ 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 మర్యాద రామన్నలో నటించాను. కాగా 1968లో మా బ్యానర్ కింద వచ్చిన శ్రీరామ కథకు తొలిసారి దర్శకత్వం వహించాను. 1970లో మేము తీసిన కథానాయక ముళ్లకు ఉత్తమ చిత్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది అవార్డును ఇచ్చింది. అటు తర్వాత జాతకరత్న మిడతం బుట్లు, మాంగళ్యబలం, ఆజన్మ బ్రహ్మచారి, సినిమా వైభవం, హాస్యాభిషేకంలలో నటించాను. పూర్తిగా కరుణరసం పండించిన క్యారెక్టర్లో దేశోద్ధారకుల్లో నటించాను. ఇలా నా చలనచిత్ర జీవితంలో దాదాపుగా 400 సినిమాల్లో వివిధ పాత్రల్లో నటించి ప్రేక్షకుల హృదయాల్లో నాదైన ముద్ర వేసుకున్నాను. 1958లో వల్లం నరసింహారావుతో కలిసి శాంతి నివాసం స్టేజీ డ్రామాలో నటించాను. 1960లో శ్రీకాళహస్తి మహత్యంలో కాశీగాడి పాత్ర, పేరుగాడు రాజంటాలో పేరుగాడి పాత్రలో నటించాను. ట్రూపు లేకుండా నేను సొంతంగా ప్రదర్శించిన చింతామణి నాటకం సూపర్ హిట్ అయింది. దీంట్లో పేరుగాడి పాత్ర ఇంకా సూపర్. 1944 నుంచి 46 వరకు తుకారం, రామదాసు, శ్రీకృష్ణలీలు, రంగూన్ రౌడీ, హరిశ్చంద్ర నాటకాల్లో నామదేవ, రఘురామయ్య, ఋష్యేంద్రమణిలతో నటించాను. సూరిబాబు తారా శశాంకంలో చంద్రుడుగాను చేశాను. ప్రజానాట్య మండలి వారి అల్లిముఠాలో చదలవాడ కుటుంబరావుతో నటించాను. విశ్వశాంతిలోనూ నటించాను. అంతకు పూర్వమే హైదరాబాద్ కేంద్రం దూరదర్శన్లో ప్రసారమైన గయ్యాలి భార్య, నీ చేతి మాత్ర వైకుంఠ యాత్ర, అనగనగా ఓ క్షోభలో నటించాను. మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ప్రైవేట్ టీవీ ఛానల్స్లో రాడాన్ ప్రొడక్షన్స్, ఇది కథ కాదు, శ్రీమతి సీరియల్స్లో కూడా నటించాను. జయసుధ జననిలో కూడా నటించాను.
అప్పట్లో బాలనటుడిగా ఉన్నప్పుడు సీనియర్ నటులు నన్నెంతో ఆప్యాయంగా చూసేవాళ్ళు. నటన, డైలాగులు చెప్పడం, మాడ్యులేషన్ మొదలైన అనేక అంశాల్లో వాళ్ళ దగ్గర నేర్చుకునే అవకాశం నాకు అప్పుడే కలిగింది. చేసేది సినిమాల్లోనే అయినా జీవితం, జీవిత విధానం ఎలా ఉండాలనేది అక్కడే నేర్చుకున్నాను. వాళ్ళు నేర్పారు. ఒక కుటుంబీకుడిని కాగలినానంటే పెద్దల చలవే. వారే నా జీవితానికి గైడ్స్. ముఖ్యంగా చెప్పాలంటే సిఎస్ఆర్ గారు నాకు నటన నేర్పిన గురువు, యోగా నేర్పిన గురువు ఈలపాట రఘురామయ్య. కాగా ప్రపంచంలో ఎలా బతకాలో, జీవితంలో సక్సెస్ ఎలా సాధించాలో నేర్పింది దాసరి కోటిరత్నమ్మ. ఆ రోజుల్లో టాలెంట్ను బట్టి సినిమా రంగంలో నటులకు తగిన ప్రోత్సాహం లభించేది. నాటకానుభవం సినిమా నటనకు ఎంతో దోహదపడింది, పడుతుంది కూడా. ఎందుకంటే సినిమాకు నాటకం గ్రామర్ లాంటిది. రెండు కళాత్మకమైనవి అయినా నాటకం సినిమాకి ఆధారం, అదే ఫౌండేషన్. మేమంతా అలా వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు ఆ ఫౌండేషన్ లేదు. పూర్వం కథ, బడ్జెట్, కాలం, పరిమాణాలను దృష్టిలో పెట్టుకుని కవి, దర్శకుల సహకారంతో నిర్మాత సినిమాలు నిర్మించేవాడు. నిర్మాతలకు కథ తెలియాలి, సినిమా రంగానికి సంబంధించిన పూర్తి అవగాహన ఉండాలి, ఉండేది కూడా. చిత్ర నిర్మాణం పూర్తిగా నిర్మాత కంట్రోల్లో ఉండేది. ప్రస్తుతం అలా లేదు. డైరెక్టరు, నిర్మాత, నటుడు ముగ్గురు ఒకరికొకరు అవగాహనతో సమన్వయంగా కృషి చేసేవాళ్ళు ఆ రోజుల్లో. అందువల్లే ఆనాడు నిర్మించిన చిత్రాలు సమాజానికి దగ్గరగా ఉండేవి, వినోదం ఉండేది, ఓ నీతిబోధ ఉండేది, సందేశాలతో పాటు 10 కాలాల పాటు నిలిచి ఉండేవి. డైరెక్టర్ దగ్గర నుంచి లైట్ బాయ్ వరకు అందరూ క్రమశిక్షణ, సమయపాలనతో సిన్సియర్గా పనిచేసేవారు. హీరోయిజం అనేది NTR, ANR దగ్గర నుంచే వచ్చింది. ఇది Krishna, శోభన్ బాబుల కాలంలో మరి కాస్త పెరిగింది. కారణం వీరికి ఉన్న గ్రూప్ ఫాలోయింగ్, అంటే అభిమాన సంఘాలు. పూర్వం వైవీరావు, సిఎస్ఆర్లలో కాలంలో జనరల్ ఫాలోయింగ్ ఉండేది. దీనివల్ల సినిమా నిర్మాణం మొత్తం మీద డైరెక్టర్ పూర్తి కంట్రోల్ ఉండేది. గ్రూప్ ఫాలోయింగ్ మీద స్టార్ డామినేషన్ ఓవర్లాప్ అయింది. దీనివల్ల సినిమా పరిశ్రమ నష్టపడకపోయినా బలహీనపడింది. అయినా డైరెక్టర్లు, నిర్మాతలు కాంప్రమైజ్ అవుతూ ఉండటం వల్ల పరిశ్రమ ఆరోగ్యకరంగానే ఉంది. కానీ ఇప్పుడు ఓవర్ డామినేషన్తో అంతా ఆర్టిస్టుల చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయింది. నిర్మాత, డైరెక్టర్లకు అదుపు తప్పింది. సినిమాల్లో సెక్స్, డ్రగ్స్, మత్తు పానీయాలు స్వేచ్ఛగా లభించడం, కరప్షన్స్ ఎక్కువయ్యాయి. అవి లేకపోతే ఇప్పుడు సినిమాలు నడవట్లేదు. ఎవడెట్లా పోతే నాకేం, లాభాలు వస్తే చాలు, ఇదే ధోరణిలో ప్రస్తుతం సినిమా నిర్మాణం జరుగుతుంది. అయితే కాలంతో పాటు సినిమాల్లోనూ మార్పులు వస్తున్నాయి. ఈ పోకడలు ముఖ్యంగా స్టూడెంట్స్ మీద అధికంగా ప్రభావం చూపిస్తున్నాయి. ఫలితంగా అమ్మాయిల వెంట అబ్బాయిలు, వీరి వెంట వారు పడటం, కోడలను ఆరలో పెట్టడం పెరిగాయి. ఇంకా హత్యలు, రౌడీయిజం, దోపిడీ దొంగతనాలు కూడా పాల్పడేలా చేస్తున్నాయి. మరి సెన్సార్ ఏం చేస్తోంది? పూర్వం ఒక సినిమాలో ఫస్ట్ నైట్ సీన్లో భార్య తమలపాకు భర్తకు అందించే సన్నివేశంలో వేలు కొన భర్త చేతికి తాకిందని సెన్సార్ వారు అభ్యంతరం తెలిపినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి నేడు హీరోయిన్ నోట్లో నోరు పెట్టి నాలుక కొరికినా కూడా తప్పు కాదు. సెన్సార్ ఏమీ అనటం లేదు, పట్టించుకోవటం లేదు. ఆనాటి సెన్సార్ నిబంధనలు కనుక ఈనాటి సినిమాలకు వర్తింపజేస్తే ఈనాటి సినిమాలకు title card, interval card, the end card మాత్రమే మిగులుతాయేమో అంటూ సినిమాలకు గుడ్ బై చెప్పిన తర్వాత చివరి రోజుల్లో Padmanabham గారు చెప్పుకొచ్చారు. అయితే సినీ ఇండస్ట్రీలో సుదీర్ఘ అనుభవం ఉన్న Padmanabham గారు ఓ మిస్టేక్ని చేశారు. సినీ నటుడుగానే కమెడియన్గానే కొనసాగి ఉంటే ఆయన పరిస్థితి బాగుండేది. కానీ ఆయన హాస్య నటుడుగా ఉంటేనే రేఖా మురళి ఆర్ట్స్ అనే నిర్మాణ సంస్థ ద్వారా చాలా చిత్రాలు నిర్మించారు. ఆ సంస్థలో మొదటగా నిర్మించిన చిత్రం దేవత. ఆ సినిమాతో Padmanabham గారికి కనకవర్షం కురిసింది. ఇక తిరుగులేదు అనుకుంటూనే నటిస్తూనే చిత్రాలు నిర్మించడం మొదలుపెట్టారు. దాదాపు అన్నీ హిట్లే. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. హిట్లు పడిన చోట్లే ఆయన చుట్టూ స్వార్థపరులు కూడా చేరటం మొదలుపెట్టారు. ఓ సినిమా కోసం ఆయన స్నేహితుల వద్ద అప్పు తీసుకోవాల్సి వచ్చింది. అదే ఆయన పీకకు చుట్టుకుంది కూడా. అది ఎలాగంటే మందు పార్టీ అని చెప్పి సదరు స్నేహితులు Padmanabham గారు తీసిన సినిమాల మీద నెగిటివ్ రైట్స్ రాయించుకున్నారు. అది కూడా 99 ఏళ్లకి. మందు మాయలో చేసిన పొరపాటు గమనించలేకపోయారు Padmanabham. ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టి డబ్బును కూడా తెచ్చే బంగారు బాతులు లాంటి సినిమాలు చేజారిపోయాయి. ఒక్క తప్పుడు నిర్ణయం మొత్తం బ్రతుకునే తలకిందులు చేసి పారేసింది. కొండ మీద నుంచి నేల మీదకు తోసేసింది. జీవితంలో రంగులన్నీ కక్షగట్టి అతని జీవితంలో వెకిలిగా నిలబెట్టాయి. ఏం చేస్తాం, మన చేతుల్లో లేదు, అంతా విధి. అప్పటిదాకా కోడేసుకున్న మిద్దెలు పొలాలు అన్నీ కూడా కరిగి నీరైపోయి బజార్లోకి లాగేశాయి. ఇక నగానట్రా అన్న ఏదైనా ధర పలుకుతాయని చూస్తే అది మోసమని తేలింది. పగిలిపోతున్న గుండెను చేతబట్టుకుని తిరిగి మళ్ళీ ఈ పాపపు లోకంలోకి వచ్చిపడ్డాడు. ఈ కష్టకాలంలోనే 25 లక్షల విలువైన వజ్రపు ఉంగరం నకిలీది అని తేలింది. పాపం. అయితే ఇంత మోసం చేసింది కన్న కొడుకేనని తెలిసి మతి పోగొట్టుకుని కట్టుబట్టలతో రోడ్డున పడ్డాడు Padmanabham గారు. నటన తప్ప ప్రతిఫలం ఆశించని తనం పద్మనాభానికి మాత్రమే చెల్లింది. ఎన్నో చిత్రాల్లో నటించినా ప్రజాభిమానం తప్ప అవార్డులు వరించింది ఏమీ లేదు. కాకపోతే తను నిర్మించిన కథానాయక మొల్లకు మాత్రం నంది అవార్డు వచ్చింది. ముగ్గురు భార్యలున్న Padmanabham గారికి నిండైన సంసారం, నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు. ఎన్నో మజిలీలు చూసిన జీవితం, నిలిచి గెలిచి ఓడిన జీవన ప్రస్థానం. ఇదంతా చూసి వైరాగ్యం చెందాక తన 78 ఏళ్ల వయసులో 2010వ సంవత్సరం ఫిబ్రవరి నెల 20వ తారీఖున ఆయన కీర్తిశేషులయ్యారు. అశేష ప్రేక్షకులను వదిలి ఆయన తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. ఇదండి Padmanabham గారి జీవిత విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.